Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఫార్చూనర్ కార్ అందరికీ ఎంతో ఇష్టమైన వెహికల్ ఇది. అయితే ఇప్పుడు మన పక్కన ఉన్నటువంటి ఈ వెహికల్ ఏకంగా 6 లక్షల కిలోమీటర్లు దేశవ్యాప్తంగా తిరిగేసి వచ్చింది. ఎవరు తీసుకెళ్లారు, ఎవరు అన్ని కిలోమీటర్లు తిప్పారు, ఇది ఎలా వాళ్ళ కోఆపరేట్ చేసింది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వాళ్ళ మాటల్లోనే వినేద్దాము. ఆ అబ్బాయిని పిలిచి ఇంటర్వ్యూ చేస్తే మనకు అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఈ వెహికల్ ఏదైతే 7 లక్షల చిల్లర తిరిగిందో ఆ వెహికల్ ఓనర్ కృపాల్ కృష్ణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం ఒకసారి. ఎక్కడెక్కడ తిరిగి వచ్చింది వెహికల్, దీని స్పెషల్స్ ఏంటి అన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
యా, ఏంటి ఇలాంటి ఒక వెహికల్ని తీసుకొని మొత్తం ఇండియా అంతా తిరిగి రావాలన్న ఆలోచన మీకు అసలు ఎందుకు వచ్చింది?
లైక్ చిన్నప్పటి నుంచి నేషనల్ జియోగ్రఫీలో అవన్నీ లైక్ ట్రావెలర్స్గా ఇవన్నీ చూస్తుండే, చేస్తుండే.
మీరు వ్లాగరా?
లైక్ కొంచెం ఇప్పుడు టైంలో సో మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా లైక్ ఎట్లా సోలోగా ట్రావెల్ చేయడము, లైక్ కొత్త ఎక్స్పీరియన్సెస్ అనేది నాకు తీసుకోవడం అనేది చాలా ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే
లైక్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఎట్లుంటాయి, connecting new people. So ఇవన్నీ నేను ట్రై చేస్తుంటాను అనమాట.
Okay okay
లైక్ ఏంటంటే ఆఫ్ రోడింగ్కి వెళ్ళడము, హార్స్ రైడింగ్. ఇప్పుడున్న జనరేషన్కి నేను చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో వెళ్ళాలనే ప్లాన్ ఉందన్నమాట నాదొకటి.
ఓకే. అసలు ఏం చేస్తారు ఇలా రోడ్ల మీద పడి తిరగటమేనా పని, లేకపోతే ఇంకేమైనా ఉందా?
లేదు లేదు లేదు, యాక్చువల్గా బిజినెస్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ చేసుకుంటూ ఇది మేనేజ్ చేస్తుంటాను.
మరి బిజినెస్ చేస్తూ ఇన్ని కిలోమీటర్లు, ఇన్ని లక్షల కిలోమీటర్లు తిరగటం అంటే కొంచెం ఇంపాసిబుల్ కదా, ఎలా మేనేజ్ చేస్తున్నారు?
యా యా సో లైక్ ఎట్లా అంటే ఒక 1-2 మంత్స్ వర్క్ చేసుకుంటే 20 డేస్ ట్రిప్కి వెళ్ళడం, అది మేనేజ్ చేస్తుంటాను అనమాట.
ఓ ఓకే. ఇప్పుడు 7 లక్షల కిలోమీటర్లు ఈ బండిలోనే తిరిగారా కంప్లీట్గా?
యా, దీనిలోనే కంప్లీట్గా దీనిలోనే all over India, all over India తిరిగాను.
అయ్యో బాబోయ్, ఎన్ని రోజుల్లో తిరిగారు 7 లక్షలు? All over India ఎన్ని డేస్లో తిరిగారు 7 లక్షలు?
All over India. లైక్ ఇయర్స్ పట్టింది అనమాట.
ఇది ఓల్డ్ మోడల్ కదా బండి?
ఓల్డ్ 2010 మోడల్ ఇది.
10 మోడలా?
యా,
ఓకే. మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు తిరగడం?
నేను 2019లో స్టార్ట్ చేశాను. 19లో స్టార్ట్ చేస్తే అంటే ఒక 1 lakh ఇంట్లో వెహికల్ ఉన్నప్పుడు తిరిగి ఉండే అనమాట.
ఆహా, 6 lakhs మాత్రం ఈ బయట అంతా తిరిగింది.
నేను రిమైనింగ్ 6 lakhs మాత్రం తిరిగేశాను. యా, అట్లా స్టార్ట్ చేశాను.
ఓకే ఓకే. ఇండియాలో మొత్తం అంతా ఏ ఏ ప్లేసెస్ తిరిగారు చెప్పండి?
ఎక్కువ కర్ణాటక, సౌత్ ఇండియా కంప్లీట్ తిరిగేశాను, పిన్ టు పిన్.
ఓకే, మొత్తం.
లైక్ నార్త్లో Maharashtra pin to pin every place, and Madhya Pradesh, Uttar Pradesh, Rajasthan, Gujarat, Punjab, ఈ ప్లేసెస్ అన్ని. లైక్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ నేను వెళ్ళే ప్లేసెస్ డివోషనల్ ప్లేసెస్కి వెళ్తుంటాను అనమాట, టెంపుల్స్కి అట్లా వెళ్తుంటాను ఇంకా.
ఓహో, ఓకే.
సో మ్యాక్సిమం ఇండియాలో అన్ని ప్లేసెస్ అయిపోయినాయి. నేపాల్ కూడా వెళ్ళొచ్చాను out of country by road. ఇదే వెహికల్ బై రోడ్ వెళ్ళాను.
ఈ కార్లోనే నేపాల్ కూడానా?
అది కూడా చాలా అసలు టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తుండే ఆ ట్రిప్లో. నేను వెళ్ళిన ప్రతి ఒక్క ట్రిప్లో ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుండే.
ఓ అవునా?
లైక్ ఎట్లా అంటే ల్యాండ్ స్లైడ్ సైడ్ అనమాట. ఇది నేపాల్కి వెళ్ళినప్పుడు మేము వెళ్ళాము, అంతా బాగానే ఉండే. రిటర్న్ అయ్యే టైంకి వర్షం స్టార్ట్ అయ్యి ల్యాండ్ స్లైడ్స్ అవ్వడం స్టార్ట్ అయ్యింది.
అరే!
మేము పాస్ అయిన 15 మినిట్స్కి ల్యాండ్ స్లైడ్ అయ్యి మాతో వెనకాల వచ్చిన కారే దానిలో కొట్టుకొని వెళ్ళిపోయి 12 మెంబర్స్ డెత్ అయిపోయారు బీహార్ వాళ్ళు.
ఆ! అమ్మో!
So అట్లాంటి సిచ్యువేషన్స్ చాలా.
okay.
ఇక్కడ కూడా ఒక స్టోన్ పడి ఉండే చిన్నది వెహికల్ మీద.
ఓకే.
ఆ వీడియోస్ అవన్నీ ఉన్నాయి నా దగ్గర. అండ్ కేరళకి వెళ్ళినప్పుడు కంటిన్యూ లైక్ నేను ఏంటంటే కొత్తలో తెలియకపోతుండే, ఒకసారి కంటిన్యూ డ్రైవ్ చేయడం అయిపోయింది అనమాట. లైక్ 1100 కిలోమీటర్స్ వెళ్ళాను.
ఓకే. హ్మ్.
సో బ్రేక్స్ అనేవి కంప్లీట్ హీట్ అయిపోయి ఆ బ్రేక్ ప్యాడ్స్ అనేది వోర్న్ అవుట్ అయిపోయినాయి.
అయ్యో! ఆ!
నేను ఘాట్లో ఉన్నా, 110 కిలోమీటర్స్ మ్యాంగ్లూర్, బ్రేక్స్ పోయినాయి, హ్యాండ్ బ్రేక్ లేదు.
అబ్బో!
వితౌట్ బ్రేక్స్ మ్యాంగ్లూర్ తీసుకొని వెళ్ళిపోయినా బండి షోరూమ్కి.
ఎలా అసలు? అంటే స్లోగా డ్రైవ్ చేసారా?
గేర్ డౌన్ మీద నార్మల్ స్పీడ్లోనే 50-60 మెయింటైన్ చేసా, గేర్స్ మీదనే వెహికల్ షోరూమ్కి తీసుకొని వెళ్ళిపోయాను.
అయ్యో బాబోయ్!
కొంచెం ప్యానిక్ అవ్వకుండా ఏ సిచ్యువేషన్ వచ్చినా మనం ఫేస్ చేయాలి, దానిలో నుంచి బయటికి ఎలా రావాలనేది అన్నీ నేర్చుకుంటుంటాను అనమాట.
అదే. ఆ! అవును. ఒక్కళ్ళే కదా! పక్కన ఎవరైనా ఉంటేనన్నా సపోర్టు మీరు ఈజీ అవుతది జర్నీ.
కొంచెం ఉంటుంది. అవును అవును అవును
బట్ ఒక్కళ్ళు అంత ఆ సిట్యుయేషన్స్‌లో ట్రావెల్ చేయటం అంటే it's not easy thing actually.
అవును. కానీ చాలా Risk తీసుకొని ఉండే, కానీ ఆ రిస్క్లో కూడా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి.
Kick ఉందేమో.
ఆ కిక్ అంతే అంతే సింపుల్గా చెప్పాలంటే.
<laughs> ఓకే.
కానీ the best experience I had చాలా.
ఇప్పుడు వరకు మీరు చూసినటువంటి అన్ని స్టేట్స్‌లో మీకు బాగా నచ్చిన స్టేటు, అస్సలు నచ్చని స్టేటు 2 చెప్పండి.
నచ్చిన state Karnataka.
Okay.
Like police కానీ, అక్కడ ఉన్న పీపుల్, లైక్ ఉన్న ప్లేసెస్, టెంపుల్స్ కానీ, పోలీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
ఓహ్! ఓహ్! హ్మ్. హ్మ్.
వెళ్ళిన దగ్గర ఎక్కడ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు.
హ్మ్.
అండ్ ప్రాబ్లం అంటే బేసిక్ ఎక్కడ అంత ప్రాబ్లం ఏమి అవ్వలేదు. బీహార్లో కొంచెం ప్రాబ్లం అనిపించింది.
ఏమైంది?
బీహార్లో ఒక సిచ్యువేషన్ ఏమొచ్చిందంటే గన్ పాయింట్ పెట్టారనమాట నాకు.
ఓహ్!
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా ఏమైందంటే నేపాల్ నుంచి రిటర్న్ అయ్యటంలో బేసిక్గా మనం బీహార్ బార్డర్లో నుంచి రావాలన్నమాట.
ఓకే.
బిర్గంజ్ అనే బార్డర్ ఉంటుంది మనకి.
ఓకే.
సో ఆ బార్డర్లో నుంచి క్రాస్ అయిపోయి వచ్చేసాము.
ఆ!
మ్యాప్స్ ఏమైపోయింది, సమ్ స్ట్రేట్ హైవే నుంచి తీసుకెళ్లాల్సింది ఊర్లో నుంచి డైవర్ట్ చేసింది.
గూగుల్ తల్లి ఒక్కోసారి అట్లే చేస్తుంటదిగా.
అంతే, అది ఇంకా అది కామన్.
ఆ! హ్మ్.
సో మేము ఇట్లా ఊర్లో నుంచి వస్తుంటే ఎవరో అబ్బాయి సైకిల్స్ అడ్డం పెట్టున్నాయి.
ఓకే.
లైక్ రీసెంట్గా మేము ఇప్పుడు నేను సపోజ్ ఏంటంటే ఏదైనా ప్లేస్కి వెళ్తున్నా అంటే దాని గురించి కొంచెం ఎంక్వైరీ చేస్తుంటా. అక్కడ పీపుల్ ఎట్లుంటారు, బిహేవియర్ ఏంటి చెప్పలేం మనం కొత్త.
హ్మ్. హ్మ్. బెటర్ కదా! ఏ సిట్యుయేషన్ ఫేస్ చేయాల్సొస్తదోనని.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అట్లా నేను తెలుసుకొని ఉండే.
ఆ!
బీహార్ కొంచెం మాఫియా కల్చర్ ఉంటుంది, గన్ కల్చర్ ఉంటుందని వింటుండే.
యెస్. ఆ!
సో అక్కడ నాకు ఒకసారి ఈ సైకిల్స్ రోడ్కి అడ్డం పెట్టడం ఏంటి అది అనే టైప్లో నేను నార్మల్ స్లో చేశాను, కానీ బండి ఆపలేదు. నాకు సడన్గా స్ట్రైక్ అయింది. చూస్తే చిన్న పిల్లలు లైక్ స్కూలింగ్లోనే 10th some ఏదో ఉండి ఉంటారు.
ఆ!
అది బొమ్మగన్నా రియల్గానే అసలు నేను చూసలేక ఆ బొమ్మగన్నా ఏంటదేమో సమ్ సైకిల్స్ పెట్టి ఇట్లా చేస్తున్నారు మనీ లూటింగ్ కోసం సంథింగ్ ఏదో అని అనుకుని ఉన్నా.
ఫస్ట్ అనుకున్నారు అట్లా. రియలా బొమ్మ? ఆ! అనుకున్నా. ఆ! ఆ! ఆ!
డైరెక్ట్ గన్ పాయింట్ ఇట్లా పెట్టేసాడు. చేతి నిండా కర్రలు, నలుగురు 3 to 4 people ఉన్నారు. సింపుల్గా బండి ఆపలేదు, డైరెక్ట్ సైకిల్ మీద నుంచి బండి కొట్టేసా. ఎందుకంటే సిచ్యువేషన్ ఆపితే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది, ఒక్కరినే ఉన్నా, ఏం చేయాలో తెలియదు. అక్కడి నుంచి బయటపడాలి. సింపుల్గా బండి అక్కడి నుంచి కొట్టేసి ఫాస్ట్గా హైవేకి రీచ్ అయిపోయినా. 15 కిలోమీటర్స్ అమ్ముండే. వెంటనే హైవే ఎక్కేసినాక అప్పుడు కొంచెం ఊపిరి తీసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కడ ఫాలో ఇంకా అంటే నేను ఆ రేంజ్ స్పీడ్లో వెళ్ళిపోయాను అక్కడ.
ఇంకెక్కడేం ఎవరు మీరు ఫాలో చేయటం కానీ ఇంకేం ప్రాబ్లం అవటం కానీ ఏం కాలేదా?
ఎందుకంటే మనం బయట పడాలి సిచ్యువేషన్ నుంచి, కొంచెం ప్యానిక్ అయిపోతుంటాం.
అదే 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 అదే.
సో అదొక సిచ్యువేషన్ వచ్చిండే. అట్లా ఇంకా కొన్ని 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 కొన్ని
మంచి మూమెంట్, బెస్ట్ మూమెంట్ ఏదన్నా మీకు ఫేస్ అయిందంటే ఏంటది?
బెస్ట్ మూమెంట్ అంటే లైక్ కనెక్టింగ్ న్యూ పీపుల్. ఇదే నేను కర్ణాటకలో గోకర్ణకి వెళ్ళాను అనమాట. లైక్ అదర్ కంట్రీ వాళ్ళు కూడా వస్తుంటారు అక్కడికి. చాలా మంచి మంచి పీపుల్ని కనెక్ట్ అయ్యాను. లైక్ నోయింగ్ the things, వాళ్ళు ఇండియాకి వస్తే ఎట్లుంటారు, ఇక్కడ పీపుల్ని వాళ్ళు లైక్ అంత మొత్తం తెలుసుకొని ఉండే.
అదే అదే. ఓకే, ఎన్ని టెంపుల్స్ తిరిగారు ఓవరాల్గా through out India?
అట్లా Maximum all temples covered అన్ని.
అంటే నంబర్?
నెంబర్ కౌంట్ అట్లేం లేదు. మ్యాక్సిమం ఇప్పుడు లైక్ జ్యోతిర్లింగాలు ఇవంటాం అన్నీ అయిపోయినాయి. అండ్ శక్తి పీఠాలు అన్నీ అయిపోయినాయి, మొత్తం అన్నీ కంప్లీట్ చేశాను.
ఓ, 18 శక్తి పీఠాలు. ఓ,
నేను ఎప్పుడు లైక్ ఏంటంటే లైక్ కౌంటింగ్స్ ఇవన్నీ అట్లా ఏం పెట్టుకోను, వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతాను. నాకు ఇంకొకటి ఏంటంటే మెయిన్ సపోర్ట్ మా ఇంట్లో మా పేరెంట్స్. ఇప్పటికిప్పుడు డాడీకి కాల్ చేసి, డాడీ ఇట్లా నేను సపోజ్ కాశీకి వెళ్దామని అనుకుంటున్న కార్లో అంటే, సరే బిడ్డ వెళ్ళిపో అని అంటాడు. అంతే, ఏమన్నాడు. లగేజ్ ఉందా ఏముందా ఏం లేదు.
ఏమన్నారు డాడీ కానీ మమ్మీ? మమ్మీ
మమ్మీ కూడా ఓకే ఎప్పుడు వెళ్తున్నావు, యా ఓకే ఫైన్ జాగ్రత్త, ఏం లేదు, అంత సపోర్టివ్గా ఉంటారు.
మళ్ళీ ఎప్పుడు వస్తావు అది కూడా అడగరు.
ఎందుకంటే నేను కూడా వాళ్ళకు ఒక ట్రస్ట్ అనేది ఇచ్చిన, ఎక్కడికి వెళ్ళినా సేఫ్గా వెళ్ళడం, ప్రికాషన్స్ తీసుకోవడం, అవన్నీ ఫాలో అవుతుంటా.
మరి మీ థింగ్స్, డ్రెస్సెస్ అవన్నీ ఇందులోనే క్యారీ చేస్తారా?
అవన్నీ దీనిలోనే పెట్టేసుకుంటా. నేను బేసిక్ ఏంటంటే ఏదైనా కొంచెం ట్రిప్ని ఎక్స్ప్లోర్ చేయాలనే టైప్లో వెళ్ళినప్పుడు హోటల్స్ బుక్ చేసుకోను.
అదే ఇప్పుడు ఎక్కడ ఉండబోతారు, స్టే ఏంటని అడగబోతున్నా నేను.
హోటల్స్ బుక్ చేసుకోను. వెహికల్లో బ్యాక్ సైడ్ 2 సీట్స్ తీసేస్తా.
ఓహో,
తీసేసి కంఫర్టర్ అవన్నీ సెట్ చేసుకుంటాను అనమాట. అండ్ ఈవినింగ్ 7:30 అయిందంటే వెహికల్ ఆఫ్. నేను ఎక్కడున్నా డ్రైవ్ చేయను, అక్కడ ఆగిపోతా.
ఇంకా అక్కడ ఆగిపోతారు. మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
మార్నింగ్ 6:30 7కి. నాకు తెలిసి నేను ఇంత ట్రావెల్ చేసిన దానిలో ఒక 10 to 15 times హోటల్లో స్టే చేశాను.
మరి ఫ్రెష్ అప్ అవ్వటము అట్లా,
Fresh up in the sense ఇంకా బయట నార్మల్గా క్యాజువల్గా ఇప్పుడు
అంటే స్నానం చేయాలి ఎట్లా?
పెట్రోల్ బంక్స్ అవి ఉంటుంటాయి కదా, సింపుల్ లైఫ్ లాగా నేను బయట లీడ్ చేస్తుంటా అంతే.
వాటర్ ఫాల్స్ అక్కడ కూడా వెళ్ళి చేశారా ఎప్పుడన్నా అట్లా?
అట్లా వెళ్ళాను, అట్లా కూడా వెళ్ళాను. ఇది నేపాల్ ట్రిప్
అంటే అక్కడే స్నానం చేసేసి అక్కడే ఇంక అన్నీ ఫినిష్ చేసేసుకుని కారు ఎక్కేయడం.
అన్నీ మొత్తం అంతే అంతే. మళ్ళీ కార్ ఎక్కేయడమే. నేపాల్కి వెళ్ళినప్పుడు ఇట్లనే లైక్ హోటల్స్లో ఎందుకు అది అని చెప్పేసి రోడ్ మీద వెళ్తుంటే వాటర్ ఫాల్స్ కనిపించింది. చూస్తే చల్లగా ఉన్నాయి నీళ్ళు. లిటరల్గా లైక్ ఎట్లుంటాయంటే మైనస్లోనే ఉండే వాటర్, ముట్టుకుంటే గడ్డ కట్టిపోతాం.
అమ్మో.
నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, సరే ఏదైనా కానీ చేసేద్దామని అక్కడ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనేసి ముందటికి వెళ్ళిపోతా అంతే.
అదే ఒక్కళ్ళకే ఇంత తిరుగుతుంటే బోర్ అనిపిలే?
ఇంకా
అస్సలు?
అస్సలు. నాకు ఒక పాయింట్లో అనిపించింది, అసలు నేను ఒక్కరిని ఎందుకు తిరుగుతున్నా, బోర్ కొట్టదా అని అనిపించింది. కానీ ఎప్పుడు అది మైండ్లోకి రాలేదు, ఒకరు ఉండాలి అనేది.
అంటే కొంచెం టైం పాస్ అవుతుంది, ఫ్రెండ్ ఎవరన్నా ఉంటే, లేకపోతే బ్రదర్ ఎవరన్నా.
లైక్ మెయిన్గా మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తుంటాను అనమాట నేను. దీనిలో ఉన్న ఆడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఆస్ట్రేలియా నుంచి ఇంపోర్ట్ చేయించుకొని పెట్టించుకొని ఉండే ఆడియో సిస్టమ్.
ఓకే.
బయట ప్రపంచాన్ని మర్చిపోతాం దీనిలో సౌండ్ వింటే.
లాస్ట్ లేటెస్ట్గా ఎక్కడ ట్రావెల్ చేశారు?
లేటెస్ట్గా అంటే బెంగళూరుకి వెళ్ళాను, గోవా.
ఓకే.
వీక్లో నేను ఈజీగా ఒక 600 కిలోమీటర్స్ తిరుగుతుంటా.
బాబోయ్!
వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతా అంతే.
నెక్స్ట్ ట్రిప్ ఎక్కడ?
నెక్స్ట్ థాయిలాండ్కి వెళ్దాం అనుకుంటున్నా, ఒక్క 1-2 మంత్స్ బ్రేక్ తీసుకొని. By road 4000 by road.
కార్లోనేనా? By road కార్లోనే?
By road. నాకేంటంటే ఫ్లైట్స్లో ఎక్కాలంటే భయం కొంచెం అది ఉంటుంది. ఏదైనా బిజినెస్ పని మీద డాడీ రా అంటే, డాడీ నువ్వు ఫ్లైట్లో వెళ్ళిపో, నేను కార్లో వచ్చేస్తా అని చెప్పేస్తా.
అంతేనా?
అంతే.
ఓకే. ఇప్పుడు వరకు ఇంత తిరిగారు కదా, ఎంత ఖర్చు అయి ఉంటుంది మీకు?
బేసిక్గా ఇప్పుడు లైక్ ఒకసారి ఇట్లా క్యాలిక్యులేట్ చేస్తుండే అనమాట. కొత్త ఫార్చునర్ వచ్చేసి మనకి 58 lakhs ఉంది టాప్ ఎండ్. దీనిలో నేను పోసింది 60 lakhs diesel. బండి కొన్నదానికి డబల్ నేను డీజిల్ పోసుకొని తిరిగేదాన్ని.
అదే కదా, 60 lakhs rupees diesel పోసారా?
యా.
అమ్మో, ఎంత వస్తుంది ఇది మైలేజ్?
మైలేజ్ వస్తుంది 19-20 వస్తుంది.
20 వస్తుందా?
20 వస్తుంది పక్కా.
ఎందుకు అంత ఎట్లా వస్తుంది? మామూలుగా ఫార్చునర్స్ అని రావు కదా.
అవునవును, అంటే లైక్ స్మూత్గా డ్రైవ్ చేస్తుంటాను, మంచి నీట్ మెయింటెనెన్స్, కండిషన్ ఎప్పుడు టైం టు టైం అన్ని పెట్టేసుకుంటుంటాను. లైక్ మెకానికల్గా కూడా కొంచెం నాకు ఐడియా ఉందన్నమాట. ఇప్పుడు దీనికి ఏదైనా రోడ్ మీద ప్రాబ్లం వచ్చిందంటే నేను దీన్ని మళ్ళీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతా.
అదే
అది ఉంది ఎట్లయినా.
ఎట్లయినా సరే. ఓకే. అట్లా ఎప్పుడన్నా ప్రాబ్లం అయిందా వెహికల్?
అది బ్రేక్స్ ఒక ప్రాబ్లం వచ్చిండే, అసలు ఇంతవరకు ఇష్యూ లేదు వెహికల్లో.
అదొకటి. అది కాకుండా జనరల్గా ఫార్చునర్ అసలు వెహికల్స్ అంత ఇష్యూస్ రావులేండి.
నేను అసలు ఇష్యూ రాదు.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మీ వెహికల్లో మీరే.
చాలా లైఫ్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను నేను సింపుల్గా చెప్పాలంటే.
అదే.
ఈ ఏజ్లోనే ఏదన్నా ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి వెళ్తున్నాను.
ఇదే ఉంచుతారా బండి? ఇంకా కొద్ది రోజుల తర్వాత ఏమన్నా చేంజ్ చేసి మళ్ళీ కొత్త ఫార్చునర్ తీసుకుంటారా?
కొత్త వెహికల్ తీసుకున్నా కూడా నాకు ఒక డ్రీమ్ ఉంటుండే అనమాట.
ఏంటది?
ఇంట్లో మొత్తం గ్లాస్ తోటి ఒక రూమ్ కట్టించుకొని మరి దీన్ని దానిలో పెట్టి అంతే.
దీన్ని అలాగే ఉంచుతారా? అంతే ఉంచాలి కూడా, ఎందుకంటే 6 లక్షల కిలోమీటర్లు మిమ్మల్ని ట్రావెల్ చేపించింది.
నన్ను అంత తీసుకెళ్ళి అన్ని చూపించి సేఫ్గా తీసుకొచ్చింది మళ్ళీ వెహికల్.
మరి అలాంటప్పుడు ఈ బండిని ఎలా వదిలేస్తారు?
అవును అవును, మళ్ళీ సెంటిమెంట్ వెహికల్ కూడా మాకు కొంచెం ఇంకా అట్లా.
వదిలేయొద్దు కదా. మరి ఇంకేంటి అయితే మళ్ళీ తీసుకుంటే మళ్ళీ కూడా ఫార్చునర్ తీసుకుంటారా, వేరే బండి తీసుకుంటారా?
ఫార్చునర్ ల్యాండ్ క్రూజర్ తీసుకుందామనే ప్లాన్లో ఉన్నాను అనమాట.
టొయోటా అది కూడా,
టొయోటానే ఏదైనా కానీ టొయోటా క్యారవాన్ కూడా ఉందన్నమాట. సో నేనుగా సెల్ఫ్ బిల్డ్ చేసుకున్నాను, ఓన్గా తయారు చేసుకున్నాను నేను లాక్డౌన్లో.
క్యారవాన్ కూడా ఉందా? ఎన్ని సీట్స్?
సీట్ ఏం లేదు, ఒక బెడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కిచెన్, వాష్రూమ్ ఉంటుంది.
ఒకటే బెడ్డా? ఏం వెహికల్ అది?
Tempo traveller.
ఎంత ఖర్చు అయింది మీకు అట్లా తయారు చేయడానికి?
దానికి 6 lakhs వరకు వచ్చింది కార్.
బండి ఖర్చు ఎంత అయింది వెహికల్కి?
బేసిక్గా వెహికల్ ఏంటంటే మాకు ఉంటుండే ఒకప్పుడు ట్రావెల్స్ ఉంటుండే అనమాట.
ఆహా,
సో ఆ వెహికల్ పక్కకుంటే ఎందుకు దాన్ని లాక్డౌన్లో వట్టిగా ఉంటుండే, ఎందుకు ఏదైనా ప్రొడక్టివ్గా చేద్దామని చెప్పేసి వెహికల్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మొత్తం రెడీ చేసా 3 monthsలో దాన్ని.
అవును, మీరే ఓన్గా?
కలరింగ్ వేయడానికి కలర్ మిషన్ కొన్నాను, వెల్డింగ్ కోసం వెల్డింగ్ మిషన్ తీసుకున్నాను, టూల్స్ అన్నీ కొనేసి మొత్తం ఆరామ్సే కూర్చొని చేసుకున్నాను అనమాట దాన్ని.
ఓ ఓ ఓ సూపర్ అసలు.
ఆ వీడియో కూడా యూట్యూబ్లో పెట్టాను, ఉంది ఫుల్ వీడియో ఉంది అది మొత్తం.
అవునా? మాకు కూడా ఒక వెహికల్ తయారు చేసి ఇవ్వండి అలా క్యారవాన్.
తప్పకుండా.
<laughs>
లైక్ కార్స్ కలెక్షన్ పెట్టుకున్నాను అనమాట. బేసిక్గా డాడీకి ఏంటంటే కార్స్ ఇంట్రెస్ట్.
ఎన్ని కార్స్ ఉన్నాయి మీ దగ్గర?
దగ్గర ఏమేమి కార్స్ ఏమేమి ఉన్నాయి చెప్పండి?
మొత్తం 7 కార్స్ ఉన్నాయి. ఫార్చూనర్ ఒకటి, ఇనోవా క్రిస్టా ఒకటి, ఎస్ క్రాస్ ఉంది, వెర్నా ఉంది, and old Fiat Premier Padmini ఉంది 1967.
ఓకే.
అండ్ అంబాసిడర్ ఒకటి ఉంది.
అంబాసిడర్ కూడా ఉందా?
అంబాసిడర్ కూడా ఉంది, మార్క్ 1.
ఓ.
అండ్ ఒకటి జెన్ ఉంది, దాన్ని కంప్లీట్గా ర్యాలీ ట్రాక్ కోసం మాడిఫై చేసి పెట్టుకున్నాను.
ఓకే.
అండ్ టెంపో ట్రావెలర్ caravan ఉంది అనమాట.
ఓకే. ఇన్ని వెహికల్స్లో కూడా ఇదే ఇష్టం మీకు?
ఇదే ఇష్టం.
<laughs> నైస్ అసలు. All the very best.
Thank you.
మిమ్మల్ని ఇంకొక, నాకు తెలిసి ఇంకొక 4-5 lakhs తీసుకుపోతుందేమో ఇది.
నా డ్రీమ్ ఏంటంటే 9,99,999 క్లాక్ చేయాలి, ఆల్ నైన్స్ చేయాలి దీన్ని.
ఓ, ఆల్ నైన్స్ చేయాలనా? మీ బండి నెంబర్ 6 4 ఉంది.
ఆల్ ఫోర్స్ ఎప్పుడో దాటిపోయింది.
<laughs> మీకు మరి ఆల్ నైన్స్ ఇష్టమా?
అట్లానేం లేదు, దాన్ని మొత్తం క్లాక్ చేయాలని డ్రీమ్.
అక్కడ ఆపుతారా ఇక బండిని? ఇంకా నడిపిరు.
కంటిన్యూ చేస్తా, ఇంకా అది మళ్ళీ జీరోకి వస్తే మళ్ళీ కంటిన్యూ చేస్తా,
ఆల్ నైన్స్ చేసి జీరో చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారా?
మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
రైట్. జనరల్గా వెహికల్స్ ఒక 2-3 lakhs లేకపోతే 4 lakhs, బాగా అయితే 5 lakhs, అంతకు మించి తిరగద్దు, వాడద్దు, చేంజ్ చేయాలని చెప్తారు.
అవును అవును అవును.
మరి ఇప్పుడు మీరు 7 తిరిగారు, ఇంకా ఒక 2-3 తిరుగుతానంటున్నారు.
దీనికి ఇంకొక 5 years time ఉంది. ఆ 5 years దీన్ని ఇంకెంత తిప్పాలో నేను అంత తిప్పేస్తా, అంతే, సింపుల్.
అంతా తిప్పేస్తారా?
ఆ 5 years తర్వాత రిటైర్మెంట్ ఇస్తుంది ఇంకా దీనికి.
<laughs> మీతో పాటు
మంచిగా గ్లాస్ రూమ్లో పెట్టేసి ఇంకా నువ్వు రెస్ట్ తీసుకోని, అంతే అంతే.
మ్యూజియంలో పెట్టినట్టు పెడతారు. పెట్టిన తర్వాత నాకు ఫోన్ చేయండి, అప్పుడు వచ్చి మ్యూజియంలో ఈ కారుని తీద్దాం, ఓకేనా?
తప్పకుండా తప్పకుండా.
నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడ ట్రిప్ అన్నారు చెప్పండి, ఎక్కడికి వెళ్తబోతున్నారు ఇదే కార్లో?
ప్రజెంట్ నెక్స్ట్ ట్రిప్ అయితే థాయిలాండ్కి వెళ్తున్నాను. అదే అయిపోయినాక నెక్స్ట్ ఇయర్లో లండన్కి వెళ్తున్నాను.
థాయిలాండ్. ఓ, మరి థాయిలాండ్ థౌజండ్స్ కిలోమీటర్లు 4000 దాకా ఉంటుంది, లండన్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవును,
ఎట్లా మరి, ఎలా వెళ్తారు? బై రోడ్?
ఇంకా బై రోడ్ అంటే ఇది వేరే సైడ్ ఉంది, ఇది వెళ్ళొచ్చాక గ్యాప్ తీసుకొని మళ్ళీ దానికి ప్లాన్ చేసుకొని అట్లా వెళ్తాను అనమాట.
ఆహా, అట్లా వెళ్తారా? ఓకే ఓకే. లండన్ ఏ రూట్లో వెళ్తారు?
లండన్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫస్ట్ ఢిల్లీకి వెళ్ళాలన్నమాట. అక్కడ నుంచి నెంబర్ ఆఫ్ కార్స్ ఉంటాయి, convoy, like group of people ఉంటాం. అక్కడ నుంచి ఢిల్లీ టు మయన్మార్, భూటాన్, మళ్ళీ బ్యాక్ చైనా పైకి, చైనా, తజికిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మళ్ళీ బ్యాక్ రష్యా పైకి, రష్యా మొత్తం అన్ని స్టేట్స్ లైక్ అంతా తిరిగేసి పోలాండ్, స్కాట్లాండ్ ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ మళ్ళీ 2 days అక్కడ నుంచి షిప్లో యూకే.
ఆహా, షిప్లో వెళ్తారా?
షిప్లో అక్కడ లాస్ట్కి బార్డర్ ఉంటుంది అనమాట, బై సీవేలో షిప్లో వెళ్ళిపోవాలి, ఒక 2 days ఉంటుంది.
దీన్ని కూడా షిప్లో తీసుకుపోతారా? దీన్ని ఉంచిపెట్టి తీసుకెళ్తారా?
దీన్ని కూడా తీసుకెళ్తాం.
దీన్ని ఉంచిపెట్టి మీరు వెళ్తారా? దీన్ని కూడా తీసుకుపోతారా?
లేదు, దీన్ని దానిలో పెట్టేసి తీసుకెళ్తాం.
అదే తీసుకెళ్తారు,
మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఏంటంటే ఇది కంటైనర్లో వచ్చేస్తుంది, మనం ఫ్లైట్లో.
మీరు వచ్చేస్తారు.
బేసిక్గా ఇంకోటి ఏంటంటే ఇంత హెల్తీగా ఫిట్గా ఉన్నప్పుడే అన్నీ తిరిగేసాలి. మళ్ళీ ఒక ఏజ్ వచ్చినాక బ్యాక్ పెయిన్ వస్తుందనో ట్రావెల్ చేద్దామన్నా సపోర్ట్ చేయదు బాడీ.
<laughs> అది కూడా పాయింటే.
అట్లా
ఏమన్నా రికార్డులు నెలకొల్పాలి లేకపోతే దేంట్లోనన్నా రిజిస్టర్ చేసిన అట్లా ఏమన్నా ఉందా?
అట్లా ఏం లేదు, నా సెల్ఫ్ కోసం ఏదైనా, నా సెల్ఫ్ కోసం, నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం.
అట్లేం లేదు.
నేను ఈ లైఫ్లో ఇంత హ్యాపీగా ఇన్ని చూసా, ఇంత హ్యాపీగా ఉన్నా అనేదే నా కాన్సెప్ట్. నాది నాకుంటే సరిపోతుంది.
Thank you, all the very best, thank you so much.
Thank you so much. Yeah, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.